నమస్తే ఆల్, జై శ్రీరామ్. ఈ రోజుతో శ్రీమద్ భగవద్గీత సంపూర్ణ పారాయణం అయితే చేశాను. 701 శ్లోకాలు 701 రోజులు చదివి నేను స్టేటస్ పెట్టి ఇప్పుడు నేను చెప్తున్న భగవద్గీత గురించి. దయచేసి ఈ వీడియోను పూర్తిగా వినండి. ప్రతి హిందువు ఎంతో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది భగవద్గీత గురించి. ఒక అతి సామాన్యుని నేను, అతి సామాన్యుణ్ణి 701 రోజులు ప్రతిరోజు ఒక శ్లోకం పెట్టి చెప్తున్నా అనమాట. ఏదో ఆషామాషిగా చెప్తలేను. సో భగవద్గీత చదవడం వల్ల నాలో ఏం మార్పులు వచ్చినాయి, ఈ రోజుతో నాది కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు జనవరి 2, 2026. సో ఈ రోజుకు నాది కంప్లీట్ అయిపోయింది మహాపారాయణం భగవద్గీత. అయితే నాలో మూడు మార్పులు వచ్చినాయి. ఫస్ట్ మార్పు ఏంది అంటే, నాకు భయం అనేది నా లోపల నుంచి వెళ్ళిపోయింది. భయం అంటే మనుషులు కావచ్చు, అండ్ జంతువులు కావచ్చు, దయ్యాలు కావచ్చు, భూత ప్రేతాలు కావచ్చు, అండ్ నీళ్లు కావచ్చు, సమస్యలు కావచ్చు, 100 రకాల భయాలు అయితే ఉంటాయి ప్రతి మనిషికి, అవునా కదా? నాలో ఉన్న భయం అనేది కంప్లీట్ గా భయం అనేది వెళ్ళిపోయింది. రెండోది ఏంటంటే, భగవంతుడు అంటే నిర్వచనం నాకు దొరికింది. సో భగవంతుడు ఎవరు, ఏం చేస్తాడు, ఎక్కడుంటాడు, ఏ ఏ రూపంలో మన దగ్గరికి వస్తాడు, ఏ ఏ రూపంలో మనకు కనిపిస్తాడు. సో ఇది భగవంతుని యొక్క ఐడెంటిటీ కూడా నాకు తెలిసిపోయింది. మూడవది ఏంటంటే, నేను నాన్ వెజ్ మానేసిన. యాక్చువల్గా నా సంకల్పం ఏంది అంటే, 700 రోజులు భగవద్గీత పారాయణం ఉంటుంది కాబట్టి, సో 700 రోజులు అంటే లైక్ దగ్గర దగ్గర 2 ఇయర్స్ నాన్ వెజ్ మానేస్తా అని సంకల్పం చేసుకున్నా. ఇప్పుడు కంప్లీట్గా నేను నాన్ వెజ్ మానేస్తున్నా, ఇంకా నా లైఫ్ టైంలో ముట్టుకోను. సో మరి భగవద్గీతలో ఏమైనా నాన్ వెజ్ మానేయమని ఉందా అంటే లేదు. ఎక్కడ కూడా భగవద్గీతలో నువ్వు ఇది తిను, ఇది తినకు అని ఉండదు. అది వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, అది ఉండదు. బట్ ఆటోమేటిక్గా నాలో ఈ మార్పు అయితే వచ్చింది. ఎందుకంటే నేను నాన్ వెజ్ తినకుండా చదువుదామని అనుకున్నా, బట్ ఇప్పుడు నేనే మారిపోయినా. సో అది కూడా నాన్ వెజ్ ఎవరు తినాలనేది దీంట్లో అసలు నాన్ వెజ్కి సంబంధించింది భగవద్గీతలో ఉండదు. దయచేసి దీన్ని ఇంక్లూడ్ చేయొద్దు. ఈ మూడు మార్పులు నాలో వచ్చినాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా భగవద్గీత చదవాలి. హిందూగా పుట్టిన ప్రతి ఒక్కరు భగవద్గీత చదవాలి. ప్రతి ఇంట్లో భగవద్గీత ఉండి తీరాలి. ఎందుకు అంటే అస్సలు మీకు అందులో దొరకని సమాధానం, అందులో భగవద్గీతలో మీకు దొరకని, అంటే అర్జునుడు వెయ్యని ప్రశ్న లేదు, భగవంతుడు చెప్పని సమాధానం లేదు. ప్రతి ఒక్కటి అస్సలు మనము 2050లోకి వెళ్ళినా, తర్వాత 3000 సంవత్సరంలోకి వెళ్ళినా ఇవన్నీ ఉంటాయి, అవన్నీ ఆన్సర్లు ఉంటాయి అన్నమాట. అంత అడ్వాన్స్డ్గా ఉంటుంది భగవద్గీత అయితే. దయచేసి ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో పిల్లలకి మోటివేషన్ చేయండి. అంటే చదవాలి అంటే కంపల్సరీ పారాయణం చేయాలన్న ఏం లేదు. మన పిల్లలకి అట్లీస్ట్ దీని గురించి అవగాహన, అంటే భగవద్గీత అంటే ఇది అన్నట్టుగా కనీసం అవగాహన కల్పించాలి. మన ఇంట్లో ఉంటే ఎప్పుడో ఒకసారి చదువుతారు, లేకపోతే చాలా యాప్స్ ఉన్నాయి, తెలుగు యాప్స్ భగవద్గీతకు సంబంధించినవి. దాన్ని వేసుకొని రోజు ఒక శ్లోకం చదువుకోవడము, దాని అర్థం చదువుకోవడము, ఇట్లా చేయాలన్నమాట. అట్లనే నేను భగవద్గీత పారాయణం అంటే రోజు ఒకటే శ్లోకం చదవలేను. ప్రతిరోజు ఒక అధ్యయనం, ఒక శ్లోకం స్టేటస్గా పెట్టిన సో రోజు ఒక అధ్యాయం, ఒక్కొక్కసారి రెండు అధ్యాయాలు. మనకి ఇప్పుడు కొన్ని మంచి మంచి తిథులు వస్తాయి కదా, అప్పుడైతే ఫుల్ పారాయణం. ఫుల్ పారాయణానికి 2.5 గంటలు నుంచి 3 గంటలు టైం పడుతుంది. బ్రేక్ తీసుకుంటే, బ్రేక్ తీసుకోకుంటే 2 గంటలన్నరలో అయిపోతుంది అనమాట. సో మళ్ళీ అర్థంతో, అంటే తెలుగులో దాని అర్థంతో, సంస్కృతంలో చదివి తెలుగులో అర్థంతో చదవాలంటే 5 to 6 hours పడుతుంది. సో మొత్తానికైతే దేవుని దయ వల్ల, ఆ భగవంతుని దయ వల్ల, శ్రీకృష్ణ భగవాను దయ వల్ల నేనైతే మహాపారాయణాన్ని పూర్తి చేశాను. శ్రీమద్ భగవద్గీత మహాపారాయణాన్ని పూర్తి చేయగలిగినందుకు నాకు శక్తినిచ్చిన ఆ భగవంతునికి ఎంతో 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 రుణపడి ఉంటాను. నిజంగా నా కల అయితే నెరవేరింది. ఇది నాది నేను ఛాలెంజ్ చేసుకున్నాను అన్నమాట. ఆ కల నెరవేరింది. అండ్ దీనికి ఎంత ఎంత కష్టమైందంటే అంత కష్టం. కానీ మధ్యలో ఒక రోజు నేను పెట్టలేను, అదొక్క మిస్టేక్ జరిగింది. లేకపోతే నాది జనవరి 1కి అయిపోతుండే. అది కూడా యాదృచ్ఛికం, నేను ఏదో ప్లాన్ చేయలేను. Thank you for all. ప్రతి ఒక్కరు భగవద్గీతను చదవండి, చదివిపించండి, భగవద్గీత గురించి చెప్పండి. ఇది ఏంటంటే ఋషి రుణం తీర్చుకున్నట్టు అవుతుంది అన్నమాట. మనకు మూడు రుణాలు ఉంటాయి. అండ్ మూడు రుణాలలో ఋషి రుణం ఒకటి. సో దైవ రుణం, పితృ రుణం, ఋషి రుణం. సో ఋషి రుణం అంటే మనం భగవంతునికి సంబంధించిన ఏమన్నా విషయాలు చెప్పడం, వేరే వాళ్ళతో చర్చించడం ఋషి రుణం కిందనే వస్తది. ఇది ఆ విధంగా కూడా వస్తది. అట్లనే ఇంకోటి ఏంటంటే మనకి శంకరాచార్యుల వారి గురువులు ఏమని చెప్తారంటే, భగవద్గీతలోని ఒక్క శ్లోకాన్నైనా నువ్వు భక్తి శ్రద్ధలతోని నియమనిష్టలతో చదివితే గనక నీతోను అచ్చి యమభటుడు మాట్లాడలేడు అని చెప్తాడు. అంటే అంత గొప్పదన్నమాట. మనకు చర్పట పంజరీక స్తోత్రంలో ఇది ఉంటది. Okay, thank you for watching. నేను మీ దేవ్. ఓం నమో నారాయణాయ. జై శ్రీరామ్, జై హింద్.